hamsaladeevi beech చూడాల్సి అనుకున్న వాళ్ళు ఎవరైనా కానీ చూసుకోండి. ఎందుకంటే నేను వీడియో కూడా కాదు, డైరెక్ట్గా live. అదిగోండి మేఘాలు కిందకు దిగుతున్నాయి చూడండి. అలలు అయితే మామూలుగా లేవు, ఓ రేంజ్లో వస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, దయచేసి మీరు చూస్తున్న బీచ్ పేరు ఏంటంటే hamsaladeevi అంటారు, palakayatippa అని అని కూడా అంటారు. ఒకప్పుడు ఇది బాగా ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతానికి ఏంటంటే అంతగా ఎక్కువ మంది లేరు. అది కాకుండా ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఏంటంటే ఇదిగోండి ఇక్కడ దాకా ఉంది. అంటే ఇదిగోండి ఇది ఇది మెయిన్ రోడ్డు, ఇక్కడ దాకా అసలు ఎప్పుడు లేదు. మెయిన్ రోడ్డుకి దగ్గరలోనే ఉంది. ఒకప్పుడు ఈ బీచ్ దగ్గరికి వెళ్ళాలంటే అది చూస్తున్నారు ఆ ఆ చివరి దాకా వెళ్ళొచ్చు అనమాట, అంత దూరం వెళ్ళేవాళ్ళం. సో ఇప్పుడు మాత్రం ఉండే కొద్ది క్రమే ఈరోజు పోర్ట్ ఎక్కువ ఉన్నట్టు ఉంది, అందువలన ఇవి ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద అలలు కనపడుతున్నాయి. చాలా మంది కూడా, అంటే చాలా మంది అంటే ఎక్కువ మంది లేరులేండి, దాదాపు మ్యాక్సిమం ఉంటే ఒక ఇరవై ముప్పై మంది ఉంటారు. వీళ్ళే కొంచెం ఎంజాయ్ చేస్తున్నారు బాగా. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా కానీ hamsaladeevi చూసే వాళ్ళు ఉంటే కనుక ఈ వీడియో లైవ్లో చూసుకోవచ్చు. నేను ఆల్రెడీ లైవ్ ఇస్తున్నాను. నేను ఇందాక తీసిన వీడియోనేమో ఇంకొక ఈ రోజు కాదు, రేపు రేపు అప్లోడ్ చేస్తానండి. అది మ్యాక్సిమం ఏంటంటే ఇప్పుడు ఆ వీడియోకి ఈ వీడియోకి గల తేడా ఏంటంటే అదేమో రూట్ మ్యాప్, అది రూట్ మ్యాప్ కోసం ఇచ్చాను. ఇది వచ్చేసేమో డైరెక్ట్గా మీకు ఈ hamsaladeevi ఎలా ఉండిద్ది ఏంటి అన్నది నేను మీకు చూపిస్తున్నాను ఈ వీడియోలో. అంటే ఇంత దగ్గర నుంచి బీచ్ని మీరు వెళ్ళలేకపోయినా సరే hamsaladeevi దీనిలో చూడొచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సబ్స్క్రైబ్ కోసం నేను ఎదురు చూస్తుంటాను. అది కాకుండా మీ మోటివేషన్ వల్లనే నేను ఇంకో వీడియో తీయగలను. దయచేసి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆ చివరి నుంచి చివరి వరకు చాలా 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 గట్లు దిగిపోయి ఉన్నాయి. అది కాకుండా ప్రస్తుతానికైతే కనుక వచ్చేసింది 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 ఇక్కడ దాకా వస్తున్నాయి నీళ్లు. చూస్తున్నారా ఫ్రెండ్స్? hamsaladeevi కోరుకున్నారు చాలా మంది, అంటే hamsaladeevi hamsaladeevi అని. కొంతమంది రాకపోవచ్చు, రాలేకపోవచ్చు. రాలేని వాళ్ళు ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్ చూడండి hamsaladeevi యొక్క అందాలు. చిన్నపిల్లలు జాగ్రత్త, పెద్దవాళ్ళు జాగ్రత్త. ఒక అల లాక్కునేది ఇంకో అల బయటేసిద్ది అన్నట్టు పిల్లలందరూ జాగ్రత్త ఆడుకుంటున్నారు. కానీ చాలా జాగ్రత్తగా ఆడుకోండి అయ్యా, ఎందుకంటే ఎప్పుడూ ఇంత లేదు ఫ్రెండ్స్, కానీ ఫస్ట్ టైము. ఫ్రెండ్స్ చూస్తున్నారా? పర్వాలా, ఈరోజు పోటు మీద ఉంది మంచి సముద్రం అంతా మంచి పోటు మీద ఉంది. గిత్త మంచి పోటు మీద ఉంది అన్నట్టు సముద్రం కూడా మంచి పోటు మీద ఉంది. ఫ్రెండ్స్ చూడండి, దయచేసి చూసిన వాళ్ళు లైక్ చేయండి. ఇదే hamsaladeevi. hamsaladeevi చూద్దాం అనుకున్న వాళ్ళు దయచేసి ఈ వీడియోని చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. Please do subscribe yuvakingchannel. అదేవిధంగా కొంచెం ప్రోత్సహించండి. చూసారా ఎంత ఎంత ముందుకు వచ్చింది, ఎంత వెనక్కి వెళ్ళిపోయిందో మళ్ళీ. అది అంతే సముద్రం అంటే, ఒక అల ముందుకు వచ్చింది, ఇంకో అల వెనక్కి వెనక్కి తీసుకెళ్ళి పడేసింది అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్న బీచ్ ఏంటంటే పాలకాయ తిప్ప అంటారు. అంతేకాకుండా hamsaladeevi అన్నా కూడా ఇదే. చూడండి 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 చూడండి, మేఘాలన్నీ కింద దిగుతున్నాయి ఓ సైడ్. ఇది మాత్రం నా మీదకి వస్తుంది. నేను అసలు సచ్చినా దిగను దీనిలో. ఓయమ్మో, చక్కగా అసలే నేరుడికాయలాగా ఉన్నా ఇంకా మాలక నల్ల కాకైనట్టు అవుతా అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారా, hamsaladeevi hamsaladeevi బిర్యానీ బిర్యానీ అన్నట్టు hamsaladeevi hamsaladeevi. కష్టపడాలి, కష్టపడందే డబ్బులు ఎవరికి రావు కాబట్టి కష్టపడుతున్నాం, కొంచెం లైక్ చేయండి. సో ఈ hamsaladeevi ఒక్కటేనండి ఇంత బాగా ఇంత బాగా పెద్ద పెద్ద అలలు వచ్చేది, ఏది కూడా రాదు తొందరగా. అంటే ఇంత పెద్ద పెద్ద అలలతో ఏది అసలు ninety nine point nine percent రావు. ఈ hamsaladeevi మాత్రం బాగా వచ్చిందండి. అదే కాకుండా మనకి ఇది ఉంది చూసారా, బాపట్ల బీచ్, సూర్యలంక బీచ్. ఆ ఇంత ఇంత పెద్ద పెద్ద అలలు అయితే రావండి అక్కడ. ఏదో నార్మల్గా అప్పుడు ఒక అల ఇప్పుడు ఒక అల అన్నట్టు వచ్చి పడతా ఉండిద్ది అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, hamsaladeevi వీడియో మీ అందరికి నచ్చిందని నేను అనుకుంటున్నాను. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. ఒకప్పుడు ఇక్కడ అన్ని ఉయ్యాలలో అవి ఉండే బల్లలో, కానీ ఇప్పుడు ప్రస్తుతానికి అవి లేవు. మీకు కావాల్సింది అల్లే కాబట్టి అల్లను చూపిస్తున్నాను. hamsaladeevi ఫ్రెండ్స్, మళ్ళీ చెబుతున్నా hamsaladeevi అని. బిర్యానీ బిర్యానీ అని అనౌన్స్మెంట్ చేసినట్టు నేను కూడా hamsaladeevi hamsaladeevi అని అనౌన్స్మెంట్ చేస్తున్నా, ఓకేనా? ఇది hamsaladeevi. అదిగో మేఘాలు చూసారు కిందకి దిగిని, సముద్రం పైకి దిగిని. చూడండి అండి ఎంత బాగుందో. అంత చుత్తకు బాగుండిద్ది, కానీ దిగటానికే వచ్చబడిద్ది. నేనైతే అసలు చచ్చినా దిగను. చాలా మంది దిగుదామని ఆశపడుతున్నారు, కానీ ఎవరు దిగలేకపోతున్నారు. వాళ్ళకే భయం వేస్తుంది, ఎందుకంటే దిగిన తర్వాత సోకం కూడా ఉండిద్ది, ఏం ఉండదు. ఆ ఇసుక అంతా డ్రాయి డ్రాయర్ లోపలికి వెళ్ళి గలీజ్ గలీజ్గా ఉండిద్ది. ఎవరు అనుభవించున్నాం కాబట్టి చెబుతున్నాను. సో దయచేసి ఎవరైనా సరే బీచ్ దగ్గరికి వచ్చేవాళ్ళు పెద్దవాళ్ళ సహకారంతో రండి, అంతే. అదే కాకుండా ఎల్ల మీద కొత్తమీర బాబరే బాబరే, పెద్దమ్మా పెద్దమ్మా వెనక్కి వెళ్ళిపో వెనక్కి వెళ్ళిపో. ఫ్రెండ్స్ చూస్తున్నారా? అది ఫ్రెండ్స్ ఈ విధంగా ఉండిద్ది hamsaladeevi. పెద్ద పెద్ద అలలో బాగుండిద్ది. మీ అందరి కోసం రేపొద్దున్న hamsaladeevi వీడియో ఇంకోటి వచ్చిద్ది. దయచేసి ఆ వీడియో కూడా మిస్ అవ్వద్దు, చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోబాకండి. Please do subscribe yuvakingchannel. ఓ పర్వాలే, వెనక్కి వెళ్తుంది అంటే పోటు మెల్లమెల్లగా తగ్గుతుంది. ఇప్పుడు ఇప్పుడు వరకు పోటు మీద ఉంది, మంచి పోటు మీద ఉంది hamsaladeevi. చూస్తున్నారా ఫ్రెండ్స్? వెనక్కి వెళ్ళిపోయింది చాలా. ఇందాకడ చూడండి అక్కడ ఉన్నాము, అక్కడ ఉన్నాము. ఇప్పుడు అక్కడ నుంచి మనం ఎగ్జాక్ట్గా ఇక్కడ దాకా వచ్చాం అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూడండి, బాగా ఎంజాయ్ చేయండి. మేము మాత్రం వెనక్కి వెళ్తూ ఉంటామండి. ఇంత పెద్ద పెద్ద ఎంజాయ్లు మేము చేయమండి. హాయ్ ఫ్రెండ్స్, లవర్స్ ఎవరున్నా సరే ఇక్కడికి రావచ్చు, ఎందుకంటే మంచి ఎంజాయ్ చేసుకునే ప్లేస్ అనమాట ఇది. సూపర్గా ఉండిద్ది. ఫ్యామిలీ ఏంటి, లవర్స్ ఏంటి, పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా రావచ్చు అబ్బాయి hamsaladeevi మీ అందరి కోసం. నేడే చూడండి బాబు, ఆలోచించిన ఆశాభంగం మంచి తరుణం మించినా దొరకదు అన్నట్టు. చూడండి చూడండి బాబు, చూడండి hamsaladeevi యొక్క వీడియోలు చూడండి.
ఓ గోవా ఎందుకురా నాయన, గోవా ఏం పనికి వచ్చింది, దాని అమ్మ మొగుడులాగా ఉంది ఇది. సూపర్ సూపర్ బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, విజిట్ చేయండి, బాగుండిద్ది, నచ్చిద్ది. ఆ మట్టి అంతా గుద్దలోకి వెళ్ళిద్ది ఆయన. ఫ్రెండ్స్ చూస్తున్నారా hamsaladeevi? ఇంతకు ముందు అయితే డైరెక్ట్గా ఇక్కడికి కార్లు కూడా కిందకి వచ్చేసాయి అనమాట. ఇప్పుడు ప్రస్తుతం పోర్ట్లో ఉంది కాబట్టి కార్లు కిందకి రావట్లేదు. చూస్తున్నారా ఫ్రెండ్స్ hamsaladeevi? ఇటు లేడీస్ ఉన్నారు. నేను మీకు క్లారిటీగా ఫ్రెండ్స్, మీలో చాలామంది hamsaladeevi రావాలనుకుంటున్నారు, కానీ రాలేని వాళ్ళకి మాత్రమే ఈ వీడియో, తెలియని వాళ్ళకి కూడా. లాస్ట్ టైం అయితే కార్ ఇక్కడ దాకా వచ్చిందనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారా, లాస్ట్ టైం కార్ నేను ఇక్కడ దాకా తీసుకొచ్చాను, కానీ ఇప్పుడు ఇక్కడ దాకా రావటానికి ఏంటంటే మంచి పోటు మీద ఉంది, గిత్త గిత్త కాదు సముద్రం. సో అందువలన ఇక్కడ దాకా రాలేము. వాకింగ్ చేసుకోవటానికి ప్లేస్ బాగుంది, షెడ్ బాగుంది అన్నట్టు ప్లేస్ బాగుంది వాకింగ్ చేసుకోవటానికి. ఫ్రెండ్స్ చూడండి, అది అది ఎంట్రన్స్ అటు సైడ్. హాయ్ ఫ్రెండ్స్, అది పరిగెత్తుని పీతలు పారిపోతున్నాయి ఫ్రెండ్స్ మనల్ని చూసి. పీతలతో ఆడుకున్నామా? ఓ మనకు ఒక సింహాసనానికి లాగా ఇక్కడ ఒకటి ఉంది కూర్చోటానికి. సూపర్ సూపర్ ఫ్రెండ్స్ చూస్తున్నారా, చివరిన ఉన్నాయి పీతలు, ఇవి మొత్తం బాగున్నాయి, అలా పాకుతా ఉండే పీతలే. గో గు గు ఓ మరోనియా.
hamsaladeevi. దయచేసి hamsaladeevi చూడలేని వాళ్ళు నా వీడియో చూడొచ్చు friends. I love you friends. ఇది మంచి ఆకారంలో ఉంది అయితే మాత్రం చెట్టు. ఇదే మన వాళ్ళు అయితే దీన్ని కూడా పెయింట్ కొట్టేసి దీన్ని ఒక మంచి డిజైన్ చేస్తారు. బాగుంది, సూపర్, మామూలుగా లేదు. హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఛానల్ yuvakingchannel. దయచేసి సముద్రం దగ్గరికి వచ్చే వాళ్ళు పెద్దవాళ్ళని తీసుకుని రండి. కొన్ని కొన్ని జాగ్రత్తలు పాటించండి. జాగ్రత్తలు పాటించి ఇక్కడికి రండి, చాలా బాగుంటుందండి. వస్తున్నారు, చాలా మంది వస్తున్నారు. ఇప్పుడు ఇప్పుడే సంఖ్య పెరుగుతుంది. టైం ఎంత అవుతుంది? ఓకే, పదకొండు ఇరవై అవుతుంది కాబట్టి ఓకే పర్వాలా. కొంచెం సబ్స్క్రై అదే సబ్స్క్రైబర్లు అంటే అదేలే, పెద్ద చాలా మంది విజిట్ చేయాలనుకున్న వాళ్ళు కూడా వస్తున్నారు. ఇక్కడ నుంచి చూడండి ఫ్రెండ్స్, అల్ల ఎంత పెద్ద పెద్దగా వస్తున్నాయో. మీకు అందుకే అలల దగ్గరికి తీసుకొచ్చాను. చాలా అంటే చాలా పెద్దగా వస్తాయి. అంటే ఇంత పెద్ద పెద్ద అలల్లో స్కేటింగ్ చేసేవాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట అంత పెద్ద పెద్ద అలలో. Hi friends, so next video ఏంటంటే అది కూడా చెప్పేస్తాను ముందుగానే, ఇప్పుడే చెబుతున్నాను. ఈ రోజు మనం hamsaladeevi విజిట్ చేసాం కదా, రేపొద్దున్న ఈ దగ్గరలో ఊరి పేరు తెలియదు కానండి, ఇక్కడ పెట్రోల్ బంకు అంటే పెట్రోల్ పడిందంట. ఆ పెట్రోల్ పడ్డ ఏరియా ఏదన్నది మీ అందరికి తెలియదు కాబట్టి ఆ పెట్రోల్ పడ్డ ఏరియా కూడా మీకు చూపిస్తాను. దయచేసి మీరు అందరు చూడండి. అది మీకు తెలియదు కదా ఈ దగ్గరలో పడింది. సో అది మీరు చూస్తే కొంచెం ఇంట్రెస్ట్గా ఉండేది. అంటే మన దగ్గరలో పెట్రోల్ పడతామంటే చాలా ఆశ్చర్యమే. సో ఆ పెట్రోల్ మరి అంతేకాకుండా గ్యాస్ కూడా ఉందంట, తీస్తున్నారంట తవ్వి బయటికి. సో నేను మీకు రేపొద్దున్న ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. hamsaladeevi చూడండి ఫ్రెండ్స్, hamsaladeeviని అందరూ బాగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎంట్రన్స్ ఇదే, ఇటు సైడ్ నుంచి రావాలి. అమ్మా ఏసయ్యా, చూస్తున్నారా ఫ్రెండ్స్? చూస్తున్నారా? ఇదే hamsaladeevi అనమాట.
చాలా అంటే చాలా బాగుందండి. కాకపోతే ఏంటంటే ఉప్పు నీళ్ళు కదా, ఎక్కువ నీళ్ళల్లో ఉండలేమన్నమాట. వీళ్ళకేంటంటే కొత్త మోజు కాబట్టి తెలియక దిగుతారు, కానీ నిజానికి ఈ నీళ్ళలో ఎక్కువసేపు ఉండలేమన్నమాట. అది చూస్తున్నారా ఫ్రెండ్స్, అలలో ఒకటి ముందుకి ఒకటి వెనక్కి ఎంత బాగున్నాయంటే, నిజంగా అంటే నిజంగా నిండు పౌర్ణమి రోజున ఇలా అలలు వస్తా పోతా ఉన్నప్పుడు ఇక్కడ కూర్చుని ప్రశాంతంగా బిర్యానీ తింటుంటే ఉండిద్ది కిక్కు, ఆ కిక్కే వేరు. దయచేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, చూస్తాం కాదు. ఫుల్ వీడియో కూడా ఇంకోటి ఉంది, మీకు ఆ వీడియో ఇంట్రెస్టింగ్గా ఉండిద్ది ఇంకా. దయచేసి లైక్ చేయండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోబాకండి. మీరు లైక్ చేస్తే కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉండిద్ది. బాపట్ల బీచ్ కన్నా సూర్యలంక బీచ్ ఇదే, సారీ hamsaladeevi అనమాట. సూర్యలంక అన్నా బాపట్ల అన్న హోటల్ అండి. మీరు చూస్తున్న బీచ్ పేరు hamsaladeevi. ఫుల్ వీడియో కావాలంటే కనుక మన మన ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా మంది వచ్చారు. కాకపోతే ఏంటంటే నేను వీడియో కోసం నేను పక్క వచ్చి వీడియో తీసుకుంటున్నాను. దయచేసి hamsaladeevi చూడాలనుకున్న వాళ్ళు ఈ వీడియో చూడొచ్చు. మీకు live ఇస్తున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కామెంట్ చేయండి, తీసుకొస్తా. మన వాళ్ళు బురదలతో ఆడుకుంటున్నారా నాయన. So beach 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 చూడాల్సిన కోరిక తీరిపోయింది, అయిపోయింది, బీచ్ మోజ్ అయిపోయింది. సో ఫ్రెండ్స్, బీచ్ ఎవరెవరైతే చూద్దాం అనుకుంటున్నారో దయచేసి నా వీడియో చూసేయండి చాలు. మీరు hamsaladeevi దాకా రాలేకపోయినా నా వీడియో చూడండి, మీకు కూడా ఒక అవగాహన వచ్చింది. అంటే బాగుంటే విజిట్ చేయండి, లేదంటే వద్దు ఎవరైనా కానీ. ఇక్కడ దాకా వస్తుంది, దగ్గర దాకా.
ఓకే, మనం ఎక్కువసేపు అనేది ఇక్కడ ఉండటం కూడా అనవసరం, ఎందుకంటే ఆగాల నాకు నచ్చలా ఇచ్చట. మీ మీ అందరికీ నచ్చితే కనుక మీరు విజిట్ చేయొచ్చు ఫ్రెండ్స్, దయచేసి మీరు చూడొచ్చు, అది రావచ్చు, వచ్చి బాగా ఆనందంగా ఆహ్లాదకరంగా ఉండొచ్చు. కానీ దయచేసి ఇక్కడికి వచ్చేవాళ్ళు ఎవరైనా కానీ ఒక ఇరవై లీటర్ల క్యాన్ ఒకటి తెచ్చుకోండి, ఎందుకంటే ఆ క్యాన్ లేకపోతే కనుక వాటర్ అనేది ఇబ్బంది పడిపోతారు. ఇక్కడ అంతా ఉప్పు నీరే. ఇది చూస్తున్నారు కదా, ఇదేమో beach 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 hamsaladeevi beech. Biryani biryani అన్నట్టు బీచ్, hamsaladeevi beech. ఏంటి విగ్రహాలు? ఓకే, పీత ఎవరో ఏదో మొక్కుని ఉంటారు. సాల్ట్ వాటర్లో ఇక బండి తుప్పట్టేసింది. చాలా మంది ఫ్యామిలీలు వస్తారు కానీ కాకపోతే ఏంటంటే ఇక్కడ రక్షణ అంటే ఎలా చెప్పాలంటే మీకు I mean police సిబ్బంది అనేది కూడా లేదనమాట. కాకపోతే ఓకే, అన్నయ్య స్టంట్లు చేస్తున్నాడు, వెరీ గుడ్, దిగిపోయింది అనమాట. ఈ ఉప్పు ప్రాంతంలో ఏంటంటే నైంటీ నైన్ పర్సెంట్ బళ్ళు దింపకూడదు. బళ్ళు దింపటం వల్ల ఏమైందంటే అవి రస్ట్ వచ్చేస్తుంది. అన్న ఉప్పు నీరు అన్న తుప్పు వచ్చేసిద్ది, ఉప్పు నీరు తుప్పు వచ్చేసిద్ది. అస్సలా నువ్వు అనవసరం దింపావు తెలియక, ఊరినే తుప్పు వచ్చేసిద్ది. నువ్వు వెళ్ళంగానే అర్జెంటుగా వాటర్ సర్వీసింగ్ చేసుకో. ఇక్కడ ఈ కృష్ణా జిల్లాలో ఎక్కడ చేయించుకో, అటు వెళ్ళి చేసుకోలేదంటే అక్కడ పంపు ఉంటే కొట్టేసుకో, తుప్పు వచ్చేసిద్ది. ముందు చాలా బళ్ళు పాడైపోయిన బళ్ళు ఉన్నాయి. వెళ్ళి ఇంజిన్ దాకా నీళ్ళు
తాగింది.
ముందు కడిగిచ్చేసుకో అన్న, ఎందుకన్నా మంచిది, ఎందుకంటే తుప్పు వస్తుంది.
మనం కడుక్కుందాం దా. వద్దులే, రారా, కడుక్కుందాం.
ఇవన్నీ తుప్పు నీళ్ళు లేదు, ఉప్పు నీళ్ళు. అటు కడుక్కోవాలి శుభ్రంగా. సో ఫ్రెండ్స్, ఫైనల్గా మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. దయచేసి ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe yuvakingchannel. Love you to all. Tata, bye bye, see you.